రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుపై ఘాటుగా స్పందించారు. చంద్రబాబు నాయుడు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతున్నారని అన్నారు.
దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. పది ప్రశ్నలు వేసాం, సమాధానం అంటున్నాడు. అసలు నువ్వు పది ప్రశ్నలకి సమాధానం చెప్పవలసిన అవసరం కూడా లేదు, నీకు అంత స్థాయి కూడా లేదు. స్థాయి దిగజారి ఒక జైల్లో ఊసలు లెక్కెట్టి వచ్చినోడు నువ్వు. స్కిల్ స్కామ్ మీద ఇంకా స్టేల్ మీద బతుకుతా ఉన్నావు నువ్వు. నీకు సమాధానం నేను చాలు, నేను కూడా ఎక్కువే నీకు. అంటే ఇవాళ ఏమంటున్నావు నువ్వు? ప్రత్యేక హోదా సాధిస్తాను, ముప్పై ఒక్క ఎంపీలు వచ్చాయి నీకు, ఏం చేసావని అంటున్నావు. అసలు ప్రత్యేక హోదాకి లెటర్ ఇచ్చిందే నేను, ఈ రాష్ట్రం విడిపోతానికి లెటర్ ఇచ్చిందే నేను, నా వల్లే ఈ రాష్ట్రం విడిపోయిందని చెప్పిన వాడు నువ్వే. నువ్వు బీజేపీ సంకనెక్కి వాళ్ళతో చట్టా పట్టాలు వేసుకుని తిరిగి నువ్వు ప్రత్యేక హోదా ఏం సాధించావని అని అడుగుతున్నాను నేను. అసలు ప్రత్యేక హోదాని అటికెక్కిచ్చింది నువ్వా కాదా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు. నీకు అసలు సిగ్గు ఎగ్గు ఉందా? ఈ రాష్ట్రానికి శని నువ్వే, ఈ రాష్ట్రాన్ని తగలేసేది నువ్వే. నువ్వే ఆ రోజున ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ ముద్దని ఒప్పుకుని వచ్చి మా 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 రాష్ట్రాన్ని సర్వనాశన సన్నాసివు నువ్వు. ఇవాళ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రత్యేక హోదా సాధిస్తావు, ఇంతమంది ఎంపీలు వస్తావంటే అసలు ఈ రాష్ట్రాన్ని తగలేసే పాడేసేది నువ్వు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాని మంగళం పాడిందే నువ్వు. నీ వల్లే ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వండి, దాచుకో దోచుకో పంచుకుని తిందామని. ఈ రాష్ట్రం నీకు అవసరం లేదు, ఈ రాష్ట్ర ప్రజలు నీకు అవసరం లేదు. కానీ ప్రత్యేక హోదా కాకుండా ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పి ప్రత్యేక హోదాని మంగళం పాడించిన బతుకు నీది కాదా, సిగ్గు లేదా అని నేను అడుగుతున్నాను. అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత లేదు నీకు. ప్రజలు నిన్ను కాంట్రిచ్చి ఉమ్మొస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.